నిన్నైతే మటుకు మా ఆయన నేను మురికి వదిలిచ్చే పని అయితే పెట్టుకున్నామన్నమాట. ఏందక్క మురికేంది పనేంది అంట్రా? ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, బ్యాగులు అయితే మురికైతే మామూలుగా పట్టలేదు. దానికి తోడు మా లడ్డుగడి తల అనమాట. స్నానానికి నీళ్లు పెట్టిన ప్రతిసారి ఏడస్తాడు, నాకొద్దు చలి పుడుతుందని చెప్పి. ఇంతకుముందు వారంలో 2 సార్లు 3 సార్లు తలస్నానం చేయించేదాన్నండి. ఇప్పుడు వారానికి ఒక్కసారి చేయడానికి కూడా మొండికేస్తున్నాడు అనమాట. ఇంకా చుండ్రైతే వచ్చేసింది. నేను సెలవు కదా, క్రిస్మస్ కదా, ఇంకా వాడి తల అయితే ఇంకా చక్కగా తలస్నానం చేయించి ఆ మురికంతా వదిలిద్దామని చెప్పి నేను మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం 12 గంటలకు పెట్టానమాట తలస్నానం ప్రోగ్రాము. ఇంకా మా ఆయన అయితే మటుకు వాడి బ్యాగులు అయితే ఎంత మురికి పట్టేసినాయనండి, కనిపిస్తుంది కదా బ్లూ కలర్ అనేది.
బుక్కుల మీద.
రాయడం కన్నా బ్యాగుల మీద రాయడమే ఎక్కువైపోయింది అనమాట. అన్ని గీతలు గీసుకొని వస్తాడండి. వాడు గీసేది కాక వాళ్ళ ఫ్రెండ్స్ చేత కూడా గీపించుకొని వస్తాడు అనమాట. ఇంకా అవన్నీ నానబెడితే వస్తానే ఉంది మురికైతే మటుకు. ఇక్కడ చేతులు చూపిస్తున్నాడు చూసారు కదండి, ఎంత తెల్లగా వచ్చినాయో మమ్మీ ఈ రోజు అంటున్నాడు. మురికంతా వదిలిపోయింది లేరా, అందుకే తెల్లగా కనిపిస్తున్నాయని చెప్తే నవ్వుతున్నాడు అనమాట. ఇంక ఇక్కడ డాడీ కాబట్టి ఉతకుతున్నాడు, నువ్వైతే అసలు ఉతకలేవమ్మా వీటిని అంటున్నాడు. మీరు కూడా అనమాకండి మా బావ చేత ఏంది పని చేపిస్తున్నావు అక్క నువ్వు కూర్చోనని అయితే మటుకు.